పట్టుదల ఉంటే కానిది లేదు. ఈ యొక్క సంకల్పాన్ని ఉంచుకొని రా. నా పేరు దాసరి ప్రహ్లాద్ యాదవ్. నేను విరుపాపురం గ్రామ సర్పంచ్ని. గ్రామం నుంచి పట్టుదల ఉంటే కానిది లేదు అనే ఆలోచనతో 2020 నుంచి నేను పట్టుదలతో 2021లో గ్రామ ప్రజలు భగవంతుడు అందరి విరుపాపురం గ్రామ సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చినారు. నేను కూడా ప్రజలకు సేవలు అందించాలన్న ఒక దృఢ సంకల్పంతో సుమారు 2020 ఇప్పటి వరకు అందరికీ సేవలు అందిస్తూ ముందుగా అందులో మన రాష్ట్రంలో 13,500 గ్రామ పంచాయతీలు, మన జిల్లా నుంచి మా యొక్క విరుపాపురం గ్రామ పంచాయతీకి ఉత్తమ గ్రామ పంచాయతీ సర్పంచ్గా అవార్డు కానీ ప్రభుత్వం మాకు ఉత్తమ గ్రామ పంచాయతీగా మా విరుపాపురం గ్రామ పంచాయతీగా అవార్డు కానీ ఇచ్చింది. కాబట్టి నేను అనంత మరిస్వామి కూడా చాలా మందికి సేవలు అందించాలన్న ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి అందులో భాగంగా మా గ్రామంలో ఉండే ప్రజలందరి తరపున అనంత వెంకటస్వామి గారికి మేము చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు అనంత మరిస్వామి గారు మా గ్రామానికి ఎంతో మంచి పేరు తెచ్చినాడు. కాబట్టి రాబోయే రోజుల్లో అనంత స్వామి ద్వారా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులైతేనేమి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పట్టుదల ఉంటే కానిది లేదు. ఈ యొక్క సంకల్పాన్ని ఉంచుకొని రాబోయే రోజుల్లో మీరు ఏమైతే అనుకున్నారో ఖచ్చితంగా ఆ లక్ష్యాల్లో చేరే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని. పట్టుదల ఉంటే ఏది కాదు. నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. నేను కానీ 2020 నుంచి 2021లో 20 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందిస్తేనే ప్రజలు నన్ను గౌరవించి గ్రామ సర్పంచ్గా చేసినారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడికి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకైతేనేమి, వాళ్ళ తల్లిదండ్రులకైతేనేమి, తల్లిదండ్రులు గారు పూర్తి స్థాయిలో మా పిల్లలు బాగుండాలన్న ఆలోచనతో వాళ్ళకని పూర్తి స్థాయిలో కేర్ తీసుకొని గోలుకు పోయే విధంగా ఖచ్చితంగా బాగుపడతారని ఆశిస్తున్నాను. అలాగే మా ఇంత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు కాబట్టి అనంత వెంకట మర్రిస్వామి గారికి మా గ్రామం నుంచి మా గ్రామానికి మంచి పేరు వచ్చింది, మా నియోజకవర్గానికి మంచి పేరు వచ్చింది. కాబట్టి మా యొక్క విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున మన మర్రిస్వామి గారికి పూర్తి స్థాయిలో మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Thank you. అవునా కాదా? సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరి ముందు ఇలాంటి కార్యక్రమాలు పల్లెటూరులో కూడా జరగాలి. జరగాల వద్దా? జరగాలంటే మీలాంటి సర్పంచ్ సహాయ సహకారాలు కూడా అందించాలని నేను ఈ వేదిక తరపున కోరుకుంటున్నాను. ఏమంటారు సార్?
ఓకే, స్వామి అన్నట్టు ఖచ్చితంగా ఇప్పుడు మన ఆదోని నియోజకవర్గ మండల స్థాయిలోనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆదోని మండలంలో 40 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్ చొరవ తీసుకొని ఈ యొక్క సామాజిక ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో నిర్వహించాలని, ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ఎన్నో విషయాలు కొద్ది లేజినెస్ లేకోకుండా ఇటువంటి కార్యక్రమాలు ఉంటే పూర్తి స్థాయిలో ఒక ప్రయోజకులయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మర్రిస్వామి గారు కూడా మంచి అవకాశాన్ని ఇచ్చినారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇక్కడ జరిగింది, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మండల స్థాయి నుంచి ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలు జరిగే విధంగా మర్రిస్వామి గారు రూపొందిస్తారని, ఆ భగవంతుని దయతో మర్రిస్వామి గారి రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి, వాళ్ళ కుటుంబం అయితేనేమి, ఖచ్చితంగా ఆయన అయితేనేమి, ఆయన ఒక కుటుంబమే. ఇప్పుడు నేను బతికితే నా కుటుంబం బాగుపడుతుంది. ఖచ్చితంగా అందరినీ ప్రయోజకులు చేయాలన్న ఆలోచనతో మర్రిస్వామి గారి మంచి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి జరగాలని, మా గ్రామం నుంచి మర్రిస్వామి ఇంత ప్రయోజకుడై రాబోయే రోజుల్లో కొన్ని వేల కుటుంబాలకు ఆయన ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. Sarpanch గారిని ఫెసిలిటేట్ చేయాల్సిందిగా హెడ్ మాస్టర్ సత్యన సార్ని రావాల్సింది కోరుతున్నాం. రండి సార్, ఒక్క నిమిషం.